ఆడియన్స్ అందరికీ హాయ్ అండి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఈ సినిమా నుంచి ఫస్ట్ చుట్టంలో చూసి పోగలనే ఒక సాంగ్ వచ్చింది హిట్ చేశారు తర్వాత మోత మోగిపోద్ది అని ఒక సాంగ్ వచ్చింది హిట్ చేశారు టేజర్ వచ్చింది హిట్ చేశారు అలాగే ట్రైలర్ కూడా వచ్చింది హిట్ చేశారు ఇంకా మే థర్టీ ఫస్ట్న మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమా వస్తుంది దాన్ని కూడా హిట్ చేస్తే ఇక మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము అవునన్నా అందేంటన్నా ఇప్పుడు కరెక్ట్గా

ఫలక్నామా దాస్తోరే మాస్కా దాసే కదా ఇప్పుడు ఇంకో కొత్తది యూల్ బర్త్ డే బేసిక్గా మాస్కా దాస్ మాస్కా బిస్ ఇల్ బియోర్ నెక్స్ట్ లెవెన్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పటివరకు మీరు మీ జర్నీలో మంచి మంచి కథలు సెలెక్ట్ చేసుకుంటున్నారు చేస్తున్నారు ఆ మిగతా సినిమాలతో పోలిస్తే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మీకు ఇచ్చిన కిక్ ఏంటి ఇప్పుడు నా గత సినిమాలు అన్ని కలిపితే ఎంత కిక్ వస్తో దానికి డబల్ ఒక్క సినిమాలో వచ్చింది అనుకో మీటర్లో కలుస్తా ఆల్మోస్ట్ అన్ని మేమ్స్ పేజీల్లో కూడా ఈ మధ్య ఏం రాస్తున్నారంటే స్క్రిప్ట్ సెలక్షన్ అయినా యాక్టింగ్ అయినా ఈ జనరేషన్లో విశ్వకప్ రో కథడుతున్నాడని ఆల్మోస్ట్ చాలా మేమ్స్ వచ్చినాయి అంటే ఈ ట్రైలర్ చూశాక అంత ఇంప్రెస్ అయ్యారన్నమాట ముందుగా దానికైతే కంగ్రాట్స్ అన్న మీకు అండ్ ఇంకొకటి చాలా మంది నేను స్క్రిప్ట్ సెలెక్షన్ ఏదో చాలా కథలు వినేసి సెలెక్ట్ చేసుకున్నాను అనుకుంటారు కానీ ఐ థింక్ చేతు నన్ను నేను కావాలనుకున్నాడు సినిమాలో కాబట్టి చేతులు నా దగ్గరకు వచ్చిండు హిట్ అనే సినిమాకి కూడా సైలేష్ నేను ఉండాలనుకున్నాడు సినిమాలో అనే సినిమాకి నరేష్ నరేష్ నేను ఉండాలనుకుంటు సో వీళ్ళు నన్ను ఎత్తుకున్నా అంటే బేసిక్ గా చాలా కథలు నేను ఎత్తుకుంటున్నాను సో పేషెన్స్ ఉన్నోళ్ళు దారి వాళ్ళు చాలా మంది నా దగ్గర టాలెంట్ ఉంది కానీ నాకు ఆపర్చునిటీ ఎవరు ఇస్తలేరు నీకు కథ టాలెంట్ తో పాటు దూరిపోయేది ఎట్లా కూడా తెలవాలి ఇప్పుడు ఇంత మందిలో మేము కూడా అందరూ వినుకుంటూ కూర్చుంటే ఇందానికే సరిపోతుంది కరెక్ట్ సో నీ మొండితనం సొంగం ఉండాలి ఫస్ట్ అనేది కావాలి అది కావాలన్నా అది ఎత్తుకుని వస్తుంది కరెక్ట్ కరెక్ట్ చైతన్య అన్న టాపిక్ వచ్చింది కాబట్టి కృష్ణ చైతన్య అన్నది మాట్లాడుతున్నాను సినిమాలో డైలాగ్స్ జస్ట్ ట్రైలర్ లో వచ్చిన డైలాగ్స్ కే బేసిక్ గా మనుషులు మూడు రకాలు ఆడాళ్ళు మగాళ్ళు రాజకీయ నాయకులు ఇది బాగా వెళ్తుంది బాగా రీచ్ అయింది డైలాగ్ ఇంకా ఈ సినిమాలో డైలాగ్స్ ఎలా ఉండబోతున్నాయి అన్న అంటే బేసిక్గా నేను చేశాను కాబట్టి నాకు కొన్ని తెలుసు ఇంకా మేము లేని సీన్స్ కూడా మీకు తెలుసు కాబట్టి సినిమాలో చాలా చాలా ఐకానిక్ సీన్లు అదిరిపోయే షాట్లు ఇంకా చాలా ఉన్నాయి అన్నట్టు నవీన్ నూలి ఉన్నాడు కదా మన ఎడిటర్ నేను రెండు డైలాగులు పెట్టాను నా ఇన్ని డైలాగులు ఉన్నాయి పెట్టు పెట్టాను టీజర్ లో ట్రైలర్ టీజర్ లో టీజర్ లో పెట్టలేదు ఏంది ఇన్నున్నాయి అది అనుకుంటే ఆ మొత్తం ట్రైలర్ లో తీర్చేసిండు సో దెబ్బ క్యారెక్టర్ థియేటర్ కి చాలా బలంగా వెళ్ళిపోయింది ముఖ్యంగా బేసిక్ గా నేను నా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తాను అన్ని సినిమాల్లో ఇలా మేసం తిప్పడం చూసా లేకపోతే ఇలా తిప్పిన వాళ్ళని చూసా ఇలా తిప్ప ఇది ఈ ఈ కొత్త స్టైల్ ఏంటన్నా ఎవరు అది డైరెక్టర్ గారు చెప్పారా మీకు అనిపించిందా అంటే నేను కథ నా కథని లుక్ టెస్ట్ అవుతున్నప్పుడు బేసిక్ అద్దంలో చూసుకుంటాం కదా ఒకసారి మన ఎటువంటి పొలిటీషన్ అయితేనే మంచిగా తిన్నప్పుడు ఎక్సైట్మెంట్ తో అది వచ్చింది వచ్చి ఫోటో షూట్ రోజు అన్న అన్న ఇది ఒకటి ఉంటది విడిది కానీ అలా అని టైగర్ అంటే అమ్మ స్టార్ట్ షార్ట్ లో నెక్స్ట్ క్లాస్ ఏంటంటే ప్రమోషన్ వచ్చలేదు మీకు ముందే చెప్తున్నాను గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలో ఎక్కడైతే ఇలా తిప్పి టైగర్ అన్నాడో ఆ సీన్ మాత్రం మిస్ అవ్వకండి థియేటర్ లో బ్యాక్ ఆ సీన్ తర్వాత క్యాజువల్ గా వరుణ్ నేను మాట్లాడుకుంటూన్నాను ఈ ఇది పడ్డ తర్వాత టైగర్ అని పడ్డ తర్వాత సీన్ మనది ఆల్మోస్ట్ ఎక్కడోస్తో తెలుసు కదా నేను చెప్పేటోనన్న ఆ తర్వాత నువ్వు మళ్ళీ విశ్వక్తి దమ్కి చేసిన చూసిస్తారు అన్న ఇది సినిమా బ్లాక్ బస్టర్ అన్న అంత కిక్ ఉంటుంది ఆ సీన్ తక్కువ తక్కో ఫైట్ ఉండకండి అసలు కానీ ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు అదే ఆ సీన్ లో కూడా నేను అప్పుడు మోడల్ పక్కన నాకు గుర్తుందో లేదు నీకు ఆ సీన్ చేసి వస్తున్నప్పుడు నిజంగా టైగర్ వస్తుంది అన్న గుజం ఆ హెయిర్ కట్ చేసింది కానీ ఆ గడ్డం మేసం బాడీ లాంగ్వేజ్ అసలు ఈ సినిమాకి ఎంత ప్లస్ అయినాయి అంటే చాలా ఇంకా ఇంక చాలా మంది ఇంక సింహాద్రిలో ఎన్టీఆర్ గారిని చూసినప్పుడు ఒక కిక్ ఉంటుంది అలాంటి కిక్ మళ్ళీ గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిలో మీకు అంటే మీరు ఎదిగే స్థాయిలో ఇలాంటి సినిమా పడ్డం అనేది అంటే ఇప్పటివరకు విశ్వక్ సేన్ గారు అంటే ఒక టైర్ టూ హీరో ఇలాంటి ఒక ఇది ఉంది కదా నాకు ఎందుకు ఈ సినిమా తర్వాత మీరు ఆ టైర్ వన్ బ్యాచ్ లో ఉంటారని నాకు అనిపిస్తుంది అన్న రేంజ్ మాస్ అయితే పడింది ఆ రోజు పంటి మీద చేస్తున్నాం టీం అందరం పోవడానికే పెద్ద పంచాయతీ రెండు మూడు గంటలు పడుతుంది అందరం పోయి జిమ్మిలు పోయి లైట్లు పోయి మొత్తం

ఫేస్ ఇంతవరకు కవర్ ఉండి ఒక ఫోటో వేసాడు వేసి ఇది ఎవరు ఫోటో చెప్పండి నాదే అంటున్నాడు నాదే ఫోటో అన్నాడు చేతి కూడా ఇద్దరు ఇది నీదే నీదే విషయం నీదే నీదే అన్నాడు ఇద్దరు అది ఓపెన్ చేస్తే అన్నది యాజ్ ఇట్ ఈస్ అంటే మీ నువ్వే కన్ఫ్యూజ్ అయినా అంటే క్లోజ్ ఉంటుందో ఆలోచించు మన సినిమాతో పాటు నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉంది కాబట్టి పనులు పని గడిగేస్తా ఈసారి ఆంధ్రాలో ఏమొస్తుంది అనుకుంటున్నారు ఆంధ్రాలో తెలంగాణలో ఓవర్సీస్ లో అన్నింటిలో థర్టీ ఫస్ట్ బ్యాంక్స్ నేను రాజకీయం గురించి అడుగుతున్నా నాకు బయట రాజకీయం గురించి తెలియదు ఈ సినిమాలో నా రాజకీయం ఒకటి ఉంది లంకన రత్నం వస్తాడు ఇప్పుడు మన ఆంధ్ర తెలంగాణలో రాజకీయాలు ఎంత ఇంట్రెస్టింగ్ గా ఉంటాయో ఈ సినిమాలో రత్న చేసే రాజకీయం కూడా అంతే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఇది కూడా మిస్ అవకండి ఓకేనా ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అన్నారు. అంటే ఇండి గోదావరులు మాత్రమే చూడాలనే. ఇప్పుడు డిజేటిల్ అంటే డిజే లక్కల చూస్తావా? అంటే అంటే ఇప్పుడు ఏంటో మొత్తానికి గోదావరుల ఫుడ్ అందరికి ఎలాగైతే నచ్చిద్దో మన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అందర ఆడియన్స్ నచ్చింది. ఎగ్జాక్ట్లీ. అంతేనా? సో మా సినిమా తీసినాము మసాలా సినిమా తీసినాము ఒప్పుకుంటా. బట్ ఇది మెక్సికన్ స్పైస్ ఇది. నా లైక్ ఇట్ కెన్ బి ఇప్పుడు ఉండే వాళ్ళకి కూడా మనకు ఒక కంప్లైంట్ ఉంటుంది చూసినవా ఇంకా అట్లాంటి పాత్ర టైప్ లో తీస్తున్నారు కమర్షియల్ సినిమాలు అనేటోళ్ళకి ఫ్రెష్ గా ఫీడ్ చేసేది మన బాలయ్య గారు కూడా నాకు ఇచ్చిన ఓల్డ్ వైన్ ఇన్ న్యూ బాటిల్ అని దానికి ఐ గెస్ బాగా హెల్ప్ అయింది మన ఆయనే మ్యూజిక్ డైరెక్టర్ ఫస్ట్ సాంగే చుట్టంలో చూసి పోకల్ అనేది ఇప్పటికి యూట్యూబ్ లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఈవెన్ మా షోల్లో కూడా కనీసం రెండు వారాలకు ఒకసారి ఎవడో కూడా ఆ సాంగ్ మీద పర్ఫార్మెన్స్ చేయడము బ్యాక్గ్రౌండ్ లో ఆ సాంగ్ రావడం ఎడిటింగ్ చేసేటప్పుడు ఇలాంటి బాగా వాడుతున్నారు ఆ సాంగ్ హైలైట్ ఏంటంటే చేతు కథ వినిపించిన తర్వాత ఫోన్ లో పాట కూడా రెడీ ఉండదు ఫస్ట్ కథ ఓకే ఫస్ట్ మన అకౌంట్ ఇదేదో మన అకౌంట్ లో పడే పాటలు ఏమి ఉంది అదొకటి అనిపించేసింది సో మన ట్రాక్ రికార్డ్ ఒకటి ఉంది

ఆ రోజు ఆల్మోస్ట్ సెట్ లో ఒక ఐదు వందల మంది మొత్తం జూనియర్ ఆర్టిస్ట్లు అయితే ఎవరైతే అందరూ డాన్సర్లు అంతమంది ఉన్నారు కదా సెట్లో విశ్వకర్న్న ఉన్నాడు ఖాన్ ఉంది అందరి చూపు ఖాన్ మీదే ఉంది అంటే నేను ఎగ్జాన్ చెప్పడం చెప్పడం కాదు కానీ విశ్వక్ చూపు కూడా ఆవిడ మీద అదేమో కానీ నార్మల్ లంచ్ బ్రేక్ అంటే రే రెండు ఎప్పుడు బ్రేక్ అని వెయిట్ చేస్తారు బ్రేక్ ఇస్తారు ఎప్పుడే ఇచ్చారు స్థాయికి వెళ్ళిపోయారు ఆ సాంగ్ షూటింగ్ రోజు మాత్రం ఏ మేనేజర్ వచ్చి ఎవరు డోరు కొట్టలేదు అని అంత ఇదిగా ఉన్నారు అనమాట ఈ మధ్య అసలు ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఆయేష్ ఖాన్ గురించి బాగా ఇది వస్తుంది ఇప్పుడు మన సినిమాకి ఎంతవరకు ఉపయోగపడింది అంటే డెఫినెట్లీ సాంగ్ కి నేనే సాంగ్కి ఎవరు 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 నిన్న ఇంట్లో అటు ఇటు తిరుగుతుంటే మా ఫ్రెండ్ ఫోన్ చూసుకుంటూ తిని ఎట్లుంటుంది అన్న నార్మల్ అంటే ఫోన్ ఆడుకుంటుడు ఎవరు ఎవరైనా చూస్తుంటే మధ్యలో మధ్యలో డాన్స్ వేస్తుంటుంది చాలా బాగా డాన్స్ వస్తుంది అమ్మాయి మై రీసెంట్గా బిగ్ బాస్ కూడా వెళ్ళింది అంటే ఆ రోజు మనకేంది ఇంకో మూడు రోజుల్లో సాంగ్ షూట్ ఎవరెవరు ఎందుకు షూటింగ్ ఆవ్వద్దు వెళ్ళిపోవాలి అని చెప్పి ఆ టైంకి టక్కు అని చెప్పి మా ఫ్రెండ్ ఆడుతున్నాడు ఇట్లా చూపించాడు నేను ఇప్పటికీ చెప్తా ఆ పిల్లకి ఈ పాట వల్ల ఇంకా మా సినిమాలో గ్యాంగ్ చాలా మంది ఉన్నారండి నేను ఫస్ట్ అటు నుంచి పక్క రామరాజు అన్న మీ అందరికి సినిమాల ద్వారా చాలా పరిచయం దానికంటే ఒక సినిమా ద్వారా ఎక్కువ పరిచయం ఆరుగురు పతివ్రతలు అనే ఒక సినిమా ఆ సినిమాలో సీను నాకు అది శివారెడ్డి మీటింగ్ ఒకటి కాదు మీకు ఎలక్షన్ రాని క్రికెట్ రాని లేకపోతే ఇంకోటి జరగని బ్రహ్మానందం గారి మీద ఎన్ని ఎన్ని మీమ్స్ అయితే వస్తాయో ఈ ఆరుగురు పట్టివరతలో ఈ ఒక్క సీన్ మీద అన్ని మేమ్స్ వస్తాయి కానీ కానీ ఈ సినిమాతో అసలు అలాంటి సినిమా గురించి పెట్టడం కానీ అవి కూడా మర్చిపోయారు ఎందుకంటే ఈ సినిమాలో రామరాజు అందుకే చాలా మంచి క్యారెక్టర్ పడింది అంటే ఇంతకు ముందు సినిమాల్లో ఏ ఏ క్యారెక్టర్లు చేశారో అవన్నీ కూడా మర్చిపోయే రేంజ్లో ఈ సినిమాలో ఒక మంచి క్యారెక్టర్ అన్న మీ క్యారెక్టర్ గురించి చెప్పండి అన్న ఒకసారి ఫస్ట్ చైతన్ గారు చెప్పినప్పుడు క్యారెక్టర్ గురించి నేను ఈ రఫ్

ఈ టైప్ ఆఫ్ ఇది చాలా ఎందుకంటే మనకు బాగా మనందరినీ హీరో తర్వాత హీరో రేంజ్ లో ఎంటర్టైన్ చేసిన సినిమా గుండె జారి మీరు అంత చూసుంటారు అందులో మధునందన్ అలాంటి అలాంటి పెర్ఫార్మెన్స్ తర్వాత అసలు అసలు ఇది కంప్లీట్లీ డిఫరెంట్ డిఫరెంట్ మీరు ఎలా ఏం చేశారన్న సెట్ లో ఈ క్యారెక్టర్ గానీ ఈ సినిమా గానీ ఇది అసలు నాకు కొత్త లైఫ్ ఇది నేను నేను ఇప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయింది నాకు తెలిసి బిగ్గెస్ట్ చేసిన బ్యానర్ ఇదే అండ్ బిగ్గెస్ట్ ఫిల్మ్ ఇదే ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు బిగ్గెస్ట్ బ్యానర్ ఇదే సో ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ నాకు ఇది ఒక ఇది ఒక కొత్త లైఫ్ ఇది డెఫినెట్లీ మనం ఈ గ్యాంగ్స్ లో చేయడం నాకు ఐ ఫీల్ ఐఎమ్ చాలా లక్కీ అని చాలా చాలా లక్కీ నేను కూడా చైతు గారికి థ్యాంక్స్ చెప్పాలండి చెప్పాలి అండ్ అది ఏ రోజు కూడా అసలు నీతో పని చేస్తుండే ఒక హీరోతో పని చేస్తున్నాము నీకు బయట ఉన్న ఇమేజ్ కి నీకున్న టెంపర్ అని అసలు ఏ రోజు కూడా అసలు ఆ ఫీలింగ్ అంటే ఇంత హ్యాపీ షూటింగ్ ఎన్విరాన్మెంట్ ఇంత హ్యాపీ స్పేస్ ఇట్స్ ఆల్ బికాస్ ఆఫ్ యూ అండ్ చేతు మీ ఇద్దరు వల్లనే మనం షూటింగ్ చేస్తుండే

మనం వెళ్ళిపోయి వాళ్ళు పాప ఈయన మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ ఎండలో నిజంగా హ్యాడ్స్ ఆఫ్ మీకు ఎలా చేస్తారు కానీ నేను అబ్జర్వ్ చేసింది ఒక అరగంటలో వస్తాను ఇప్పుడు దాకా ఎండలో ఉన్నాను అనేది ఒక్క రోజు కూడా నేను చూడలేదండి మిమ్మల్ని అసలు క్యారీ ఎక్కడ లేదండి గోదావరి మధ్య తీసుకుని పని ఏముడు ఏముంది గొడుకోని పెట్టి సాంగ్ ఎలా చేస్తారండి అసలు ఎండ్ లో వాళ్ళందరూ ఎక్స్పోజ్ అవుతారు కదా

మీకైనా బాడీ ఎలా సపోర్ట్ చేసింది మనం ఉన్న గంటలకే మనం ఇలా వచ్చేలా అయిపోయి వాళ్ళం ఒక యావచ్చు ఒకటి ఇది అంతా ఇంత చేసుకుని వచ్చేవారు మనంతా అరగంట గంట చేసి జిమ్ జిమ్కి వెళ్తే మళ్ళీ జిమ్కి వచ్చేవారు రాజమండ్రిలో అరగంటలో ఆయనంటికి వెళ్ళాలనే బుద్ధి వస్తుంది లేకపోతే సాయంత్రం అయిన తర్వాత ఏదో రాదు సో సినిమా ఎగ్జైట్ చేస్తుండే ఎవ్రీడే చూసుకోవాలి ఫస్ట్ తినేసినాం కదా అది చూసుకోవాలని ఎగ్జైట్మెంట్ ఉండదు మనకి అని చూస్తున్నప్పుడల్లా అనుకున్నా అనుకుంటే బారాడమే జరిగింది సినిమా అవును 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 కానీ నువ్వు ప్రతి ప్రతి ఇంటర్వ్యూకి అంటే ప్రతి మూవీకి ఇది ఏదో ఒక హల్చల్ ఉంటుంది ఏదో చేస్తావు సినిమా రిలీజ్ కి ముందు ఏదో ఒక వైరల్ కంటెంట్ ఉంటది ఏదో ఒకటి అవుతుంది ఈ సినిమాకి ఏమన్నా అయింది అటువంటిది ఇప్పటివరకు ఏమవ్వలేదు ఇంకా అయిపోయింది మనిషే వైరల్ గా తయారైంది వైరల్ చేసి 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 మనిషే వైరల్ గా తయారైపోయాడు చూడగానే అవుతుంది ఒకటి వస్తుంది ఫిక్స్ అయిపోయాడు అది ఇంకా ఫిక్స్ అయిపోయాడు అవును కరెక్ట్ ట్రైలర్ వైరల్ అయిపోయింది అవును ఈసారి నీ పర్ఫార్మెన్స్ వైరల్ అవుతుంది నువ్వు ఏం చేయాల్సిన లేదు సార్ బయట నీ పర్ఫార్మెన్స్ వైరల్ సార్

మొత్తం నీటి గీకు లాస్ట్ వాడే బామ్మర్ది బొట్టి కోసం ఫైట్ చేసి విశస్తాన్ని విశస్తాన్ని నేసుకుంటూ తిరుగుతుంటాడు మొత్తం లొల్లంత స్టార్ట్ అయ్యే వాన్ విల్ల లాస్ట్ లో చనిపోతాడు సినిమాలో కాంగనే ఇంతంత గడ్డం వేసుకొని తిరుగుతుంటాడు బయట వేసుకొని తిరిగినట్టు ఇప్పటివరకు తెలియదు వాడు మార్కస్ అనే వాళ్ళకి మార్కస్ మార్కస్ అయితే ఒకసారి అంటే ఇలాగే బ్యాండ్ పెట్టేస్తున్నా యాక్చువల్లీ హెయిర్ లీవ్ చేసుకుని ఉంటాం కదా బ్యాండ్ పెట్టుకొని డైరెక్టర్ గారి దగ్గరికి వెళ్తే సార్ దగ్గరికి వెళ్తే ఎవరు సార్ నేను సార్ పృథ్వీ అంటే కాంట్రాస్ట్ మారిపోయింది అసలు ఎవరు గుర్తుపట్టలేకుండా ఇల్లు బ్యాగప్ వేసుకున్నాడు ఫస్ట్ కానీ నిజంగా అన్న సమ్మర్ నుంచి స్టిల్ ఇప్పటి వరకు డే వన్ బాచుపల్లిలో విశ్వకర్ణని ఫస్ట్ చూసినప్పుడు కొంచెం ఫియర్ ఉంది అంటే ఎలా రియాక్ట్ భయం అంటే మనం ఇప్పటి వరకు భయం వేసింది కొంచెం ట్ కానీ షూట్ జరిగిన ఇన్ని డేస్ వరకు కూడా విశ్వకర్ణతో నిజంగా చాలా ఎంజాయ్ చేశాం అవును అంటే స్టార్టింగ్ లో విశ్వకర్ణ మీద భయంతో మీ ఇద్దరు సైలెంట్గా ఉండేవాళ్ళు అంటే తర్వాత భయం లేకుండా అమ్మాయిలు వెంట తిరుగుతుండే ఒక రోజు షార్ట్ జరుగుతుంది అందరూ సీన్లో ఉన్నాం

పక్కకు పిలిచి మా ఇద్దరిని మీ ఇంతవరకు మీ సినిమాలు మేము చూడలేదు ఇది మంచి క్యారెక్టర్ అంటే మీరు సోల్ పెట్టి చేయండి మీరు మంచి క్యారెక్టర్ సినిమా హిట్ అవుతుంది ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది ఈ సినిమా హిట్ అయితే మాత్రం మీకు మంచి పేరు వస్తుంది అది హార్ట్ఫుల్గా మేము తీసుకొని హార్డ్ వర్క్ చేసి అన్నవాళ్ళు చాలా హెల్ప్ చేసారు మాకు ట్రావెల్ చేసిన అన్నవాళ్ళతోని హెల్ప్ లైక్ తో కానీ మీతో వర్క్ చేసినప్పుడు అంటే ఎంత సీనియర్స్ మీరు చాలా ఎప్పటి నుంచో మేము కొత్తగా ఉన్నాం సార్ కూడా ఏమన్నారంటే మీరు ఇంతకుముందు ఏం చేశారు ఏం చేయలేదు అనవసరం బట్ కానీ ఈ మూవీ మీకు చాలా మంచిది అవుతుంది ఖచ్చితంగా మీరు వర్క్ చేయండి అని అన్నారు

చాలా ఎనర్జెటిక్ గా ముందు ఒక రోజు లారీ ఫైట్ కదా కెమెరా గురించి కోసం అని చెప్పేసి రిహార్సల్స్ పెట్టారు సరే వచ్చాము ప్రాక్టీస్ ఒక రోజు షార్ట్ లో ఆ ప్రాక్టీస్ లో లారీ మించి ఇద్దరు ఒకసారి దూకారు పట్టుకుని క్యాప్లో ప్రాక్టీస్ ప్రాక్టీస్ దోకాటీస్ లారీ బెడ్ బెడ్ ఏం చేశారంటే లారీకి బెడ్లు దూరం మధ్య గ్యాప్ అది జంప్ అక్కడికి వెళ్తానే ఉద్దేశంలో సరే అది అయ్యింది సరే ప్రాక్ రెడీ అన్నారు రెడీ అని నేను వెళ్తున్నా నేను టక్కుని ప్యానిక్ అయిపోయి అయిపోయిపోయారండి కింద నాకు నిజంగా రెండు రోజులు టెన్షన్ పడ్డానండి నిద్ర ఈ విషయం తెలియగానే బాబు గారు మీకు కాల్ చేశారని తెలిసిందే అది నేను వెంటనే ఫోన్ చేసి చెప్పా

స్మాల్ సేషన్ అండి ఇలాంటి ఫైట్లు చేసినప్పుడు అంటే అండ్ మాలటోర్ కూడా ఉంటారు పక్కన ప్రికాషన్స్ ఈ సినిమాలో మనందరం భయపడింది రెండు రెండు సార్లు ఒకటి మన క్యారెక్టర్ మనం బాగు చేయాలన్న భయం ఒకటి రెండు బమ్మీ సైయన డ్రైవింగ్ అప్పుడు అన్న దగ్బాలె అన్న దగ్బాలె నా కాలు జీబు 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 మీరు ఏదో సీన్ చేసి వచ్చి మీరు జీప్ ఎక్కేయాలి నేను ఎక్కాను ఆయన ఎక్కాడు ఈయన ఎక్కే లోపల కాలు మెడలో పీడ్చుకుంటే తెలివేని కాలం ఇలా ఇలా అలా మరి ఇదేంటి ఐసర్వాన్ మన బిహెచ్‌సీ లో చేసినప్పుడు మిమ్మల్ని కిచకి వెళ్ళిపోతుంటే ఆపోజిట్ లో వచ్చాడు భయపడ్డాడు అది నడిపినప్పుడు ఫైట్ మార్పిని ఓకే లారీ ఫైట్ అప్పుడు ఈ మధ్యలో నేను ఇటు కూర్చున్నాను ఈయన ఇటు జరి ఈయన పైకి ఫైట్ చేయడానికి పైకి వెళ్ళేటప్పుడు ఆయన డ్రైవింగ్ చేయాలి అది అది ముందే చూసేసుకుంటున్నాడు సెట్ ముందే ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు లారీ ముందు కింద మాట్లాడుకుంటావు నా ఆనందంగా ఉన్న ఆ నేను చెప్తాను నెక్స్ట్ ప్రయత్నిం చేయాల్సింది నేనే లారీ ముందల్లా ఎవరి నిల్చోలా కనిపిస్తాడు సీట్ లో కలిసిపోయాడు అడిగాడు ఒక ఏడు ఎదుటి మంది పని చేస్తుంటే రామరాజ్ సెట్ చేసి సెట్ చేసు అన్ని పని చేస్తుంటే ప్రాక్టీస్ చేస్తున్నాడు అప్పటి రాగా నీకు తెలియదు నేనే లారీ నడుపుతో సీన్ లో ఆయన పగల వచ్చిడ ఇప్పుడు మాస్టర్ డైరెక్టర్ వచ్చి ఏం అంటే నువ్వు డ్రైవ్ చేసుకుంటూ లారీ ముతుంటే పక్కన సాయం పండు సాయికి లారీ ఇచ్చేసి మీకు అది వినే అది వినేసి నేను లేని టైం చూసి నేను అటు కూర్చున్నా కూర్చొని స్టార్ట్ చేసేసి ప్రాక్టీస్ చేస్తున్నాడు స్టార్ట్ చేసుకుంటా సౌండ్ వచ్చింది వచ్చారు కింద అన్న అలాగే ఈ సినిమాలో ఎవరైతే మిగతా మెయిన్ ఆర్టిస్టులు ముఖ్యంగా ఒక లీడ్ రోల్ చేసి లేకపోతే మెయిన్ మెయిన్ క్యారెక్టర్లు చేసినటువంటి నాజర్ గారితో మీ ఎక్స్పీరియన్స్ ఎలా అంటే చాలా మంది లిస్ట్ ఉంటది ఆయన కూడా ఎంత కలిసిపోతారంటే మనం బయట కూర్చున్నప్పుడు అన్న అసలు మనం అనుకుంటాం అంత ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండి కొంచెం మనం కూర్చొని ఏమనుకుంటారని భయపడతాడు అసలు ఆయనే పిలిచి ఆయనే మాట్లాడేస్తాడు మాట్లాడి అట్లా చెట్లు కనిపించిందంటే పోయి చెట్ల కింద కూర్చొని సపరేట్ సెటప్ అయింది వర్క్ చేయాలనుకునే యాక్టర్లలో వన్ ఆఫ్ ద ఇంపార్టెంట్ యాక్టర్ డెఫినెట్లీ ఆయన క్లాసికల్ చేసినా చాలా ఇద్దరు అనే సినిమా నాకు ఇప్పటికి ఫేవరెట్ అది సో నేను అనుకున్నది ఒకటి నాకు నేర్చుకోవాలి అనిపించింది ఏంటంటే అంటే పేరు లేకపోతే కానీ కొంతమంది చూస్తాం కదా కొంతమందిని చిన్నగా చూస్తారు సెట్ అయినాక అది ఉండదు అన్న బాబందరు మన టీం ఉంటే ఎవరైనా ఎవరైనా ఐదు మంది కూర్చొని అంటే పోయి ఆయన రోజు కూచని కూడా అందరూ కలిసి చేసాము మన ఎవరైతే లేడీ లీడ్ రోల్స్ మన నేహ హా అలాగే అంజలి గారు వాళ్ళిద్దర్ ఇప్పుడే బ్రేక్ ఈ రోజే బ్రేక్ తీసుకున్నాం అందని పొగడే పరికి మళ్ళీ నేను రెండు రోజుల నుండి బేజా రెండు రోజులు ఓ రెండు రోజుల నుండి ఉన్నది కదా ఈ రోజు ఫ్రెష్ ఇట్లా మీకు వచ్చి బట్ డెఫినెట్లీ ఇద్దరికి మీకు తెలుసు పాత్ర లేవు జస్ట్ ఏదో పేరుకి ఉన్నవి కాదు రెండు కథని బలంగానూ రెట్టలేదు అండ్ ఇద్దరికి ఇద్దరు చాలా సెట్ నుంచి కూడా ఇలాంటి క్యారెక్టరైజేషన్ ఎవరు ఎక్స్పెక్ట్ చెయ్యాలి ఇది అమ్మాయికి చాలా బెనిఫిట్ అవుద్ది ఈ సినిమాలో ఈ క్యారెక్టర్ రాధిక నుంచి బుజ్జికి వచ్చేస్తుంది నేను ముందు వేరే ఇంటర్వ్యూలో కూడా చెప్తుంటా నాకు నేయాకి అంజలికి బేసిక్గా ఇక్కడ ఉన్న అందరికీ అందరికి కూడా మన కెరియర్ బిస్ సినిమా ఇదే ఉండదు ఎంబీ చేసిన తర్వాత ఒక సినిమా ఉంటుంది చూడు ఎగ్జాక్ట్ ఇప్పుడు రమ్యకృష్ణ గారికి నీలంబర్ క్యారెక్టర్ సినిమా అదేంటి నరసింహుడు నరసింహ అట్లా ఒక ఐకానిక్ సినిమా ఉండిపోతుంది మన అందరి లైఫ్ లో ఇది ఆ సినిమా ఉంటది అని అనుకుంటున్నాం ఈ సినిమాలో సీన్స్ అటువంటితో పాటు ఫైట్స్ గురించి కూడా అందరూ మాట్లాడుకునేలా ఉంటాయి అనేలా ఉన్నాయి నాకు అంటే జనరల్ గా అంటే జరిగి జరుగుతుంది అది అని అనిపిస్తుంది మీకు బలవంతంగా రాదు ఫైట్ అవును కథలో భాగంగా కథలో భాగం వస్తుంది అవును కొన్నిసార్లు ఫైట్ లేకుండా కూడా ఫైట్ ఉన్నంత ఇంపాక్ట్ సీన్లు ఉన్నాయి సినిమా మధు అన్న అన్నందన్న మీ అందరూ వెనకాల పరిగెడతా ఉంటే ఒక హుక్ వేయాలి లారీకి ఒక రెండు సార్లు ట్రై చేస్తే పడలేదు థర్డ్ టైం పడగానే డైరెక్ట్ నేను పాటు ఫైర్ అవుతున్న టైర్ లోకి వెళ్ళిపోయాను మీరు చూడలేదన్నప్పుడు యాక్చువల్ అప్పుడు యాక్చువల్ అందరూ గట్టిగా అరిచేసారన్న మొత్తం టీం టీం అంతా గట్టి క్యాక్ అప్పుడు జరిగింది అది చాలా అయితే చాలా చదువు అన్న పడింది ఒకటన్నా నాకు భయ ఆ రోజు అందరిలో ఇప్పుడు మళ్ళా నా చేతిలో పెట్టి ఆ రోజు మళ్ళా పని మీద నమ్మకం ఉందన్న సా రోజు విజయవాడ అయితే అనుకున్నా నేను లారీ ఫస్ట్ టైం రోజు అప్ అండ్ డౌన్ కొడతాను అనుకున్నా నమ్మచ్చు ఫస్ట్ టైం అయినా సరే ఫ్రెష్ నమ్మొచ్చు టోటల్ మన సినిమా ఒక పక్క యోన్ శంకర్ రాజా గారి మ్యూజిక్ ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకో పక్క కృష్ణ చైతన్య గారి ఆయన డైలాగ్స్ కానీ డైరెక్షన్ కానీ ఇంకో పక్క ఎంతమంది ఎవరైతే పెద్ద పెద్ద లీడ్ క్యారెక్టర్లు చేసిన క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉన్నారు మంచి అంజలి గారు నేహా శెట్టి గారు లాంటి లీడ్స్ హీరోయిన్స్ ఉన్నారు ఇంకా ఫైనల్ ఫైనల్గా మన సినిమా గురించి రేపు మే థర్టీ ఫస్ట్ థియేటర్ అంటే ఈ మధ్య కెమెరామ్యాన్ కెమెరామ్యాన్ అనిత్ అనిత్ అసోసియేట్ కెమెరా వర్క్ ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరికి కెమెరా వర్క్ కూడా అద్భుతంగా నచ్చింది నెక్స్ట్ లెవెల్ లో నచ్చింది మరి ఇంత మంది చేశారు సినిమా అయితే సూపర్ గా వచ్చింది ఈ మధ్య కాలంలో థియేటర్కి జనాలను రప్పించడం అనేది చాలా పెద్ద ప్రక్రియ కాబట్టి మన సినిమా కోసం ఆడియన్స్ మనం ఆల్రెడీ మనం ఆల్రెడీ బస్ అంటే బస్ అయితే క్రియేట్ అయింది అందులో డౌట్ లేదు

ఆ పాస్ అయిపోతాడు పాజ్ అయిపోయి డాన్స్ చేస్తుంటారు కదా అది చూడలేదు చలేక థియేటర్ లోపల అవుతుండే మనకి సినిమాలో అది స్టార్ట్ అవుతుండే సో డెఫినెట్లీ థర్టీ ఫస్ట్ అలకల్లా ఆడుతుంది థియేటర్ లో నాకు తెలిసినాగా మాస్ జాతర థియేటర్ లో చూడొచ్చు అయితే ట్రై ట్రైలర్ లో చూస్తుంటారు కదా యువ నాయకుడు నాయకుడు అలాగే ఇప్పుడు మాట్లాడుతున్న కదా మీ ఇవన్నీ చూశారు కదా ఇవి ఒకవేళ రేపు అక్కడ మ్యూట్ అయినా థియేటర్లో మీరు చూసుకుంటారని మాకు తెలిసి మే థర్టీ ఫస్ట్ మా గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఆల్మోస్ట్ వచ్చిన అన్ని మిమ్మల్ని ఆకట్టుకున్నాయి సినిమా కూడా ఇంకా పెద్ద లెవెల్లో మిమ్మల్ని అందరినీ కూడా ఆకట్టుకుంటుంది కాబట్టి మిస్ అవ్వకుండా అందరూ థియేటర్స్కి వెళ్ళి ఆ యువన్ శంకర్ రాజా గారి బ్యాక్గ్రౌండ్ స్కోర్తో మా సినిమా చూస్తుంటే ఆ కిక్కే వేరు వెళ్ళి చూసేయండి థ్యాంక్ యూ